అబ్బబ్బబ్బబ్బా, ఏమున్నాయండి బాబు, ఎలా తయారు చేశారో కానీ చూస్తున్నారా ఎంత బాగున్నాయో కదా. వీడియో అయితే మిస్ చేసుకోకండి, వీడియో మొత్తం చూడండి. ఇవి చూడగానే నాకు చిన్నప్పుడు మా ఊర్లో తాటి చెట్లకి పిచ్చుకలు గూళ్ళు అవి కట్టే, పిచ్చుకలు గూళ్ళు కడుతూ ఉండేవన్నమాట. అవి చూసినట్టు అంత హ్యాపీగా అనిపించింది. కొబ్బరి పీచుతో ఎంత బాగా తయారు చేశారు చూడండి. ఆ వెంకన్న బాబు నామాలు, వినాయకుడికి, అలాగే తాబేళ్ళు, ఈ పిచ్చుక గూళ్ళు ఎంత బాగున్నాయంటే మామూలుగా లేవండి, చాలా చాలా బాగున్నాయి. ఇది ఎక్కడంటే నిన్నైతే హెల్త్ మినిస్టర్ గారు వచ్చారు కదండి, అక్కడ స్టాల్స్ పెట్టారు, అక్కడైతే ఇవన్నీ పెట్టారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయంటే, చేసిన వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి, ఇంత అందంగా తయారు చేసినందుకు. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూస్తున్నారా వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడో, చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఈ పెన్స్ పెట్టుకున్నవి, డోర్ కాల్ మ్యాటిస్ ఇవన్నీ కూడా చాలా బాగా తయారు చేశారండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇవి ఏవో బొమ్మలు అంటారండి, నాకు పేరు గుర్తులేదు. ఇదైతే కుంకుమ బన్న అంట, ఎంత బాగుందో కదా ముద్దుగా.